జై శ్రీరామ్. ఈరోజు మీకు హెల్తీ ఫుడ్ జొన్న చపాతి ఎవరికైనా ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకని జొన్న చపాతి, మెంతెం కూర, ఆలు ఫ్రై చూపిస్తున్నాను. ఇదేంటి మెంతి కూర ఇలా చూపిస్తున్నారు అనుకుంటున్నారేమో. ఎందుకంటే దేవుడి మీద పెట్టిన పూలు రోజు ఎక్కడో పడేయడం ఇష్టం లేక ఒక బుట్టలో వేసి పెట్టాను. మనం కొబ్బరికాయ కొట్టిన పీచు కూడా ఉంటుంది కదా, దాని తలలో ఉంది. ఆ పై చిన్న పీస్ కూడా వేస్ట్ కాకుండా ఇలా బుట్టలో దాని మీద వేసి పెట్టాను. ఆ తర్వాత కాస్త మట్టి వేసి కొంచెం మెంతి గింజలు 1 టీ స్పూన్ అంతా అలా వేసేస్తే ఇలా వచ్చాయి. ఎందుకంటే ఎవరైనా మన దేవుడి మీద పెట్టిన పూలు అక్కడిక్కడ పడేయొద్దు, చెట్లల్లో వేయాలి, జాగ్రత్త చేయాలి అని చెప్తూ ఉంటారు కదా. నేను ఇలా చేశాను. మీకు నచ్చితే మీరు చేసుకోండి, అందుకే మీకు చూపెట్టాను ఇలా. మామూలుగా ఆలు ఫ్రై ఎలా చేసుకుంటాము? స్టవ్ మీద కడాయి పెట్టి దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, కాస్త జీలకర్ర, కాస్త ఆవాలు. ఇప్పుడు నేను మెంతితో అన్నాను కదా, అందుకని మెంతి శుభ్రంగా తెంపుకొని కడుక్కొని, ఎంత మన ఇంట్లోదైనా కడిగి అలవాటు ఉంటుంది కదా, కడిగి అలా పక్కన ఉంచుకొని కరివేపాకు, మెంతి కూర రెండు వేసి మంచిగా ఫ్రై చేస్తున్నాను. అంటే కొంచెం ఇలా గోలాలి, ఏమంటారు మీరు, ఇలా వేగాలి. వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఫస్ట్ ఉల్లిపాయ వేసిన తర్వాత మెంతి కూర వేస్తే దాని స్మెల్ వేరుగా ఉంటుంది. ముందే నూనెలో వేస్తే ఆ స్మెల్ వేరుగా ఉంటుంది కదా. ఒకసారి చేసి చూడండి. అలా వేస్తే ఎలా ఉంది, ఇలా వేస్తే నేను చెప్పిన పద్ధతిలో వేస్తే ఎలా ఉందో చూడండి, ఓకేనా? ఉల్లిపాయ మంచి దూరగా వేగనివ్వాలి. మనకు ఆలు అంటే ఆలులోకి ఉల్లిపాయ చాలా ముఖ్యం కదా. ఉల్లిపాయ ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది. అలా అని పచ్చి పచ్చిగా ఉంటే ఏదోగా ఉంటుంది, ఒకలాంటి స్మెల్ వస్తుంది. అది దూరగా వేగాల్సిందే కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, మెంతికూర, ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ కలిసి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. అలా అన్నీ కలిపి మంచిగా వేయించుకుందాం. ఇవన్నీ వేగుతూ ఉన్నాయి. మనము చపాతీ కూడా రెడీగా చేసుకుందాం అనుకొని ఆ పిండి, నీళ్ళు అన్నీ పక్కన, అంటే మనకు హడావిడి ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుంటుంది, ఇది పొయ్యి మీద ఆ పొయ్యి మీద హడావిడిగా చేస్తూ ఉంటాం కదా. అలా ఈరోజు కూడా రెండు ఒకేసారి ఎలా అని, ఎప్పుడు అలాగే చేసేదిలే, కాకపోతే మీకు ఇలా చూపిస్తున్నాను. అంతేనా? అది దూరగా వేగిన తర్వాత ఆలు అందులో వేసి అల్లం వెల్లుల్లి వేసి, అల్లం వెల్లుల్లి కూడా కాస్త వేగిన తర్వాత ఆలు రెడీగా ఉంది కదా ముందు, అది వేసేసుకుని దానికి కొంచెం కలిపి ఉప్పు కారం వేసేసి మూత పెట్టేశాను. కాకపోతే అక్కడ ఉప్పు కారం వేసేది క్లిప్పు మిస్ అయిపోయింది, దాన్ని మూత పెట్టేశాను. ఆ తర్వాత పక్క స్టవ్ మీద, అంటే ఇది ఉడుకుతుంది కదా అని పక్క స్టవ్ మీద మనం చపాతీకి అంటే జొన్న చపాతీకి కావలసిన ఈ బౌలు, అంటే ఒక 4 చపాతీలు అవుతాయి ఆ బౌల్ సైజుకి. అందుకని ఒక బౌల్కి ఒక బౌలు వాటర్, అంటే మనం పిండి ఎంత తీసుకుంటున్నామో అంతకు కాస్త తక్కువ ఉండాలి. అంటే ఇప్పుడు ఈ బౌల్ నిండా పోసేస్తే పిండి మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఆ నీళ్ళు మరుగుతున్నప్పుడు కాస్త హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేస్తే చపాతీ టేస్ట్గా ఉంటుంది. అందుకని ఆ నీళ్ళు మరుగుతున్నాయి, మరిగెట్టి చూసి మరుగుతున్నప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా పోస్తూ కలుపుకోవాలి. మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతున్న పిండి కదా, అందుకని ప్యాకెట్స్ ఎక్కువ కట్ చేస్తే పోతుందని చిన్నగా కట్ చేస్తా, అందుకని ఆలస్యం అవుతుంది, ఏమనుకోదే. మనం నిండా పోసుకోవాలి. ఇలా నిండా పోసుకొని అప్పుడు మీకు లిక్విడ్ లాగా అనిపిస్తే ఇంకాస్త పిండి కూడా వేసుకోండి, ఎందుకంటే కొలతలు ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ తక్కువ కూడా కావచ్చు, ఏం బాధపడొద్దు. నీళ్ళు మసులుతున్నాయి, మసులుతున్నప్పుడు మంట చిన్నగా చేసుకుని అందులో పోసి కలపండి. కొంచెం ఉడికినట్టుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. మంట మాత్రం ఎప్పుడు చిన్నగా పెట్టుకోండి. చిన్నగా పెట్టుకొని కలుపుకోండి. చెయ్యి వేడి ఉంటుంది, అది వేడి వేడిగా ఇది మనం చురుకులు లాంటివి పెట్టుకోకూడదు కదా, జాగ్రత్తగా పట్టుకొని జాగ్రత్తగా కలుపుకోండి. ఇప్పుడు అది నాకు సరిపోతుంది, ఏం కంగారు లేదు. మంచి అంటే ఎక్కువ మెల్ట్ చేయాల్సి, అంటే పిసకడం ఇలా అంటారు కదా, అలా బాగా పిసకాల్సిన అవసరం లేదు. మంచి ఈ తడితోటి కలిసిపోతుంది, అందుకని అలా బాగా కలిపేసి అలా ఉంచేద్దాం ఒక నిమిషం, ఒక 5 నిమిషాలు, అంటే మన కర్రీ పూర్తి అయ్యే వరకు, అది చల్లారే వరకు కదా. అందుకని అప్పటి వరకు కర్రీ పూర్తి అవుతుంది. ఈ చపాతీ పిండి మనకు చల్లారి ఉంటుంది. అందుకని ఇంకా తొందరగా అంటే ఇలా కలుపుతూ ఉంటే తొందర చల్లారుతుంది ఒకటి, ఆ ఉండలు లేకుండా కూడా ఉంటాయి. మనకు ఉండ కట్టింది అనుకోండి అక్కడక్కడ పిండి పిండిలాగా, అప్పుడు చేయడానికి సరిగా రాదు. అందుకని కలపడం మాత్రం మంచిగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కర్రీ అక్కడ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, కర్రీ పూర్తయిపోయిందా లేదా ఒకసారి కలిపి చూసుకుందాం.
కలర్ఫుల్గా ఉంది, ఫ్రై అయిపోయింది. ఇంకేముంది దీంట్లో? ఉడికిందా లేదా అంటే మనం ఉడికినే కదా, అయినా ఉప్పు కారంతో ఉడికిన టేస్ట్ వేరు. అందుకని కాసేపు అలా చిన్న మంట మీద ఉడుకుతూ ఉంటే ఉప్పు కారం పడితే కానీ ఆలు మనకు టేస్ట్ రాదు కదా. ఇందులో నేను నీళ్ళు పోయలేదు, జస్ట్ అలా అంటే ముద్ద ముద్దలాగా ఉంటే ఏమన్నా అలా అనే అలవాటు ఉంటుంది. కలుపుతూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఇలా కలిపేస్తూ ఉంటాం కదా. కూర రెడీ అయిపోయింది. అంటే ఇంకా అందులో కొత్తిమీర వేయాలి. అది తెచ్చేలోపు ఇలా మూత పెట్టేసి ఒక నిమిషం మళ్ళీ కొత్తిమీర వేసి స్టవ్ బంద్ చేశాను. ఉడికిందా లేదా, ఇంకాస్త ఉంచుదామా, ఇంకో 2 నిమిషాలు ఉంచుదామా అని ఎప్పుడెప్పుడు అనుకుంటూ ఉంటాం కదా, అలా కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ అయిపోయింది. స్టవ్ కట్టేశాను. అంటే కర్రీ పూర్తి రెడీ అయిపోయినట్టే లెక్క. ఇంకా పక్కన మనం కావాలంటే నిమ్మరసం పిండుకోవచ్చు. ఇప్పుడు జలుబులు ఉంటాయి కదా, అందుకని దానికి నిమ్మరసం అంటే చల్లారినాక పిండుకోవాలి. నేను ఇక్కడ అది వేడిగా ఉంది కదా, అందుకని అప్పుడే చేయలేదు, చపాతీ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు పిండి చల్లారింది మనకి కదా, జొన్న పిండి ఇంకా ఇంకా వేడిగానే ఉంది, పూర్తిగా చల్లారలేదు. అందుకని ఇలా అంటుంటే కాస్త వేడి వేడి తగులుతుంది. అంటే పిండి మాత్రం బాగా మెదగాలి, ఎక్కువ కలపాలి దాన్ని. ఎక్కువ కలిపితే అప్పుడు మనకు చేస్తున్నప్పుడు విరిగిపోకుండా, అంటే ఇలా పగిలిపోయినట్టు పక్క పక్కలంతా ఏదేదోగా అయినట్టు అలా కాకుండా మంచిగా వస్తుంది. మన గోధుమ పిండి చపాతీ చేస్తారు కదా, అలాగే వస్తుంది. మీకు తినడానికి కూడా అలాగే ఉంటుంది, చూడ్డానికి అలాగే ఉంటుంది. ఎవరైనా తినవచ్చు. అంటే పండ్లున్న వాళ్ళే అని కాదు, పండ్లు లేని వాళ్ళు కూడా తినొచ్చు. అంటే అంత మెత్తగా ఉంటాయి ఇవి. లేదు మాకు ఇంకా గట్టిగా కావాలనుకుంటే నీళ్ళు ఇంకాస్త తక్కువ పోసుకోండి. హాఫ్ మగ్ అంటే ఆ బౌల్ మీరు పోసుకునే సైజుకు ఒకటి పోసుకుంటే హాఫ్ పోసుకోండి, అప్పుడు ఇంకా కొంచెం గట్టిగా వస్తాయి. అది ఇంకా గట్టిగా కావాలనుకుంటే ఈ పెంక మీద కంటే నిప్పులు ఉంటాయి కదా, మన నిప్పుల పొయ్యి కట్టెల పొయ్యి ఉన్నప్పుడు నిప్పులన్నీ బయటకని ఆ వాటి శెకకు అంటే వేడికి పెడితే సూపర్గా ఉంటాయి అవి. అంటే అది పల్లెటూర్లలో ఉండి తినగలిగిన వాళ్ళకి ఆ అదృష్టం దొరుకుతుంది. అంత కరకరలాడుతూ మంచిగా ఉంటాయి అప్పుడు. అంటే బొగ్గుల నిప్పుల వేడికి మంచిగా కాలిన చపాతి అది వేరుగా ఉంటుంది. ఇప్పుడు ఇది మెత్తగా ఉంటుంది, అది గట్టిగా ఉంటుంది, తినడానికి కరకరలాడినట్టుగా ఉంటుంది. మీకు వీలైతే అలాగే కూడా చేసుకోండి, బాగుంటుంది.
కాకపోతే ఈ పిండి మనము ఆయిల్ పెట్టినట్టు కాకుండా పిండి మాత్రమే పోసి తాలవాలి. గోధుమ పిండి కూడా, గోధుమ పిండి చపాతీ అయినా మనం పిండే పోసి తాలుస్తుంటాం కదా ఎక్కువ. కొంతమంది నూనె వేస్తారు. నూనె ఎక్కువ మన ఒంటికి మంచిది కాదు. అందుకనే నేను ఎక్కువ నూనె లాంటివి చేయను. తక్కువ తక్కువ నూనె పడేలా, అంటే ఇప్పుడైతే ఇది పిండితోటే చేస్తున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఖచ్చితమని కాదు, కాకపోతే మంచిది. కొంతమంది ఇప్పుడు ప్లాస్టిక్ కవర్ దొరుకుతుంది, కవర్ మీద పెట్టి కూడా ఇలా ఇలా చేసేస్తారు. కవర్ మీద పెడితే ఒకలాంటి ఉంటుంది నాకు అనిపించింది, నేను చెప్తున్నాను. మీకు నచ్చినట్టుగా మీరు చేసుకోండి. నేను మాత్రం ఇలా చేతితో చేయొచ్చు, కానీ ఇప్పుడు మీకు తాల్చి చూపిస్తేనే బాగుంటుంది అనిపించింది. అలా చేతితో కూడా కొట్టి చేయగలను, చేతుల మీద కూడా చేయగలను, కానీ ఇలా చేయడం ఈజీ అన్నమాట మీకు. అందుకని ఈజీ పద్ధతిని మీకు చూపిస్తున్నాను. ఇలా అంటూ రౌండ్ అంటూ, అంటే కింద పిండి సరిగా ఉంటే ఈజీగా కదులుతుంది, లేదా పిండి తక్కువ ఉందనుకో అప్పుడు అంటుకుంటుంది కోలకి పీటకి. అలా కాకుండా కొంచెం కొంచెం పిండి రాస్తూ కింద రాస్తూ ఆ పైన కోలకు కూడా కాస్త పిండి రాసుకుంటూ తాల్చండి, ఈజీగా మూవ్ అవుతుంది. రెడీ అయిపోయింది చపాతీ కదా. ఇలా రౌండ్ తిప్పుతూ ఉంటే అయిపోతుంది ఈజీగా. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెంక పెట్టుకొని దాన్ని కాల్చుకుందాం, ఓకేనా? పెంక రెడీ స్టవ్ మీద. కాకపోతే వేడెక్కలేదు, ఇప్పుడు కొంచెం వేడెక్కాలి. అది వేడెక్కాలంటే కొంచెం టైం పడుతుంది. ఇనుప పెంక కదా, అది మందంగా కూడా ఉంటుంది, అది ఎప్పటిదో. అంటే మనకు ఇలాంటివి చేసేప్పుడు మందంగా ఉన్నాయి అయితేనే మాడిపోదు, చపాతీ నిదానంగా కాలుతుంది, లో అంటే మొత్తం కాలుతుంది, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. పల్చటి పెంక పెట్టుకున్నామనుకోండి ఊకనే మాడిపోతుంది, అప్పుడు పిండి పిండిగా కూడా ఉంటుంది. అందుకని వెనకటి వాళ్ళు అనేవాళ్ళు పెంకలు మందంగా ఉండాలి అని. ఇది ఎప్పటిదో 20 ఏళ్ళ నుంచి కాదు, 30 ఏళ్ళ నుంచి అలా వాడుతూ వాడుతూ కూడా అది ఏమి చెక్కు చెదరదు, అలా ఉండిపోతాయి కదా. పెద్దవాళ్ళు అలా దాచుకుంటూ ఉంటారు. దాచుకోవడం కదా, అది రోజు వాడినా అదంతే, అది అలా ఉండిపోతాయి. మందంగా ఉన్నాయి, సన్నగా ఉన్నాయంటే ఇటు పెట్టు అటు పెట్టు ఇరిగిపోతూ ఉంటాయి. కానీ ఇవి అలా కాదు కదా. ఇదంతా ఎందుకంటున్నారా? జాగ్రత్తగా చూసుకోవడానికి. మనం వాటిని జాగ్రత్తగా చూస్తే అవి మనను జాగ్రత్తగా చూస్తాయి కదా. మంచిగా కాలుతుంది మందంగా ఉంటే, కొంచెం లేట్ అవుతుంది, కానీ తర్వాత అయినా అది కాసేపు మనం స్టవ్ బంద్ చేసినా అది వేడిగా ఉంటుంది కనుక చపాతీ కాలుతుంది ఈజీగా.
ఇప్పుడు అది చపాతీ వేసిన తర్వాత కాస్త తడి పెట్టాం కదా నీళ్ళల్లో, ఒక తెల్లటి గుడ్డ, అంటే కలర్ది అయితే అంత కలర్ వచ్చేస్తుందేమో అని సాధ్యమైనంత వరకు తెల్లటి గుడ్డనే వాడడానికి ప్రయత్నం చేయండి. తెల్లటి గుడ్డ ఒకటి పెట్టేసుకుంటే మనం ఇలాంటివి చేసుకున్నప్పుడు అది తడి పెట్టి ఇలా పై పైనే, అంటే ఎక్కువ నీళ్ళు కాకూడదు, పలచగా అయిపోతుంది. అది కాకుండా జస్ట్ పదని ఇలా తుడిచేసినట్టుగా చేసి మరలేసుకోండి ఒక నిమిషం. ఎలా పొంగుతుంది, బాగుంది కదా. ఇలా పూరిలా పొంగుతుంది. అంటే మీకు ఇప్పుడు ఇలా కొట్టి తీస్తే రెండు పొరలుగా విడిపోయి వస్తాయి. ఎంత పలచగా ఉంటాయి అప్పుడు రెండు పొరలుగా వచ్చినప్పుడు కదా. ఇలాంటి వాటికి కర్రీ ఎంతైనా తినొచ్చు. కొంతమంది చెప్తుంటారు కదా, మనం చపాతీలు రెండే అయినా పులకలు రెండే అయినా కర్రీ ఒక హాఫ్ కేజీ అంతా తినాలి అని. అలా తినడానికి ఇలాంటి చపాతీలు బాగా సరిపోతాయి. ఎందుకంటే రెండు పొరలుగా వస్తాయి కదా. ఇలా తీసుకొని కొంచెం చపాతీ తీసుకొని ఇంత కర్రీ తీసుకొని తినొచ్చు. చూడండి ఎలా ఉంది, మంచి పూరీలా వచ్చింది కదా. అది ఈ చపాతీ స్పెషాలిటీ. వేయడం కూడా ఈజీ కదా, అందుకే ఒకటి కాదు రెండోది కూడా వేసి చూపిస్తున్నాను. ఒకసారి మిస్ అయిపోయినా రెండోసారి అయినా జాగ్రత్తగా చూస్తారని. మీకు మళ్ళీ అర్థం కాలేదనుకోండి, మళ్ళీ ఒకసారి చూడండి, నష్టం ఏముంది కదా. ఒకసారి కాకుండా రెండోసారి చూస్తే ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాగా చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అందరూ ఆరోగ్యంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని ఈ నూతన సంవత్సరం కోరుకుంటూ, భగవంతుణ్ణి కోరుకుంటూ, ఆ శ్రీరామచంద్రుణ్ణి కోరుకుంటూ మీకు ఈ వీడియో చూస్తున్నాను. ఈ వీడియో చూస్తున్నందుకు మీకు thank you, thank you, thank you, thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you. నన్ను అందరూ ఆదరిస్తున్నందుకు thank you. నా వీడియోలు చూస్తూ.